అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను బాగున్నాను. ఈరోజు ఇక్కడ తోటలో వేరే వాళ్ళు చికెన్ చేస్తున్నాను అని చెప్పి పిలిచారు. ఇప్పుడు మనం ఆ చికెన్ని ఏ విధంగా అయినా సరే ఏదో ఒక వేపాకను, వేప పూతను, వేప గింజలు, బొప్పాయి కాయలు ఇవన్నీ ఉంటాయి ఆడ. ఇవన్నీ వేసి ఆ చికెన్ని అయ్యి వేస్తారు ఇవి వేస్తారు అని చెప్పి వాళ్ళని ఏదో ఒకలా మనం ఇప్పుడు ఆ చికెన్ అయితే చెడగొట్టేటట్టు మనం ఈ ఫ్రాంక్ అయితే చేద్దాం ఈరోజు. తర్వాత వాళ్ళకి చికెన్ తెచ్చి ఇచ్చి మళ్ళీ వండమని చెప్తాను, అది తర్వాత విషయం. కాకపోతే ఆ చికెన్ అయితే మనం ఏ విధంగా వాళ్ళ దగ్గర చెడగొట్టాలనే విషయం మీద ఈరోజు అయితే ఫ్రాంక్ వీడియో చేద్దాము. అందరూ వెయిట్ చేయండి, ఒక ఫైవ్ మినిట్స్లో వాళ్ళు రిమైనింగ్ అవ్వంగానే వీడియోని కంటిన్యూ చేస్తా. వాళ్ళకి తెలియకుండా ఎక్కడ పెట్టాలి అనేది ఆలోచిస్తూ ఉన్న మొబైల్ని. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, let's go.
బాగాలేదు కదా. ఏనా మడ్డ వ్యాపారం స్వామి, ఉప్పు లేదు, ఉప్పు ఉప్పు లేదు, మడ్డ లేదు ఆడ.
ఏందిరా
మళ్ళీ చికెన్ వండాలంటే
ఏం వేస్తున్నా దాంట్లో?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఉప్పు, కారం, పసుపు అదే కదా.
ఇప్పుడు దాన్ని ఉప్పేసి పెడుతుందా? నేను ఒక ఐటెం వేస్తా, సప్పన్న భయంకరంగా వచ్చేస్తుంది చూడు.
ఏంది ఏంది
నేను వేస్తాను కానీ నువ్వు కలుపుతా ఉండు.
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట అండు.
ఓ ఏందివా మడ్డ నువ్వా? ఓ ఆపువా.
ఏం కాదు, ఇంకో రొంత వేయాలరా.
ఈ చికెన్ అనుకున్నావా?
ఏంది ఇదే
ఈ చికెన్ అనుకున్నావా లేకపోతే ఇంకేమనుకున్నావా? మడ్డ వాళ్ళు వేసి పడుతుంది నువ్వా?
చికెన్కి వేస్తున్నది నువ్వు ఇదే
కనిపిలా చికెనా లేకపోతే ఇంకేంది ఇదా?
ఏం పుడుకు కదా.
ఎప్పుడు కాదు.
ఉండైతే ఇంకో రొంత వేస్తా, ఇంకో రొంత వేయనీరా,
ఓ ఉండు ఆ సమయం వద్దుగానే, ఉండు వద్దుగానే,
టేస్ట్ వస్తుంది అంటుంటే.
టేస్ట్ రాదు మడ్డ రాదు. నువ్వు ఆ బాధ్యంగా దాన్ని దాన్ని పెట్టేసి
అమ్మా వాడు సరే ఇంకోటి వేస్తా ఉండైతే.
నువ్వు గమ్ముడు వస్తావు, నీకు దండం పెడతాను, నువ్వు పక్కన
సరే చెయ్యి, సరే చెయ్యి చెయ్యి. బాగా వచ్చింది కలరా చూడు.
పసుపు అంతా దెంగుతుంది, కలర్ రాక కలర్ రాక ఇంకేం వస్తుంది?
కలర్ వస్తుందిరా అంటుంటే ఇంకో ఇంకోటి వేస్తా ఉండి చెప్తా.
పసుపు అంతా దెంగితే.
నువ్వు ఆగువా స్వామి, ఏంది నువ్వా?
సూపర్ టేస్ట్ వస్తుంది చూడు మిరపడి. ఇంకే ఊరు తినకుండా మొత్తం నేనే తినేస్తా.
మడ్డ వాళ్ళకు ఉంటుంది అంత కారం తగ్గద్ది.
ఇట్టయితే నేను చికెన్ తినే తినేస్తాను, లేయాల పైకి కిందకి. ఏందిరయ్యా
టమోటాలు
ఎందుకు టమోటాలా?
అన్నీ నా నెత్తినే తెంగారు మీరు, ఒక్క పని కూడా చేయట్లేదు.
ఎందుకురయ్యా
ఎందుకు చికెన్లో కదా, ఎందుకు
చికెన్లో టమోటాలు వేస్తారు మీరా?
ఈడు మెంటలాడు, పిచ్చాడు, ఈడు ఆపడు.
దేంట్లో వేస్తారు అయితే
టమోటాలు వేయకూడదురా నాయన దీంట్లో. ఎవడు చెప్పింది టమోటాలు వేయాలని?
టమోటాలు వేస్తారు నాయన?
టమోటాలు వేయకూడదురా, దాంట్లో రాళ్ళు ఉంటాయా, ఎన్ని కడుపులో పోతాయా?
పోతా మంటలే.
టమోటాలు గిమోటాలు కాదు వేయాల్సింది,
అసలు తెలుసు నీకు చికెన్ చేసింది నీకు తెలుసా?
గన్నేరుకాయలు అవి వేసుకుంటారు చికెన్లో.
అందుకనే స్వామి మీరు వద్దంటా ఉండేది.
గెనరిగా దింగుని చచ్చిపోవా ఇంకా ఏం మాట్లాడుతున్నావు వస్తావా నువ్వు?
ఇంకేం వేస్తారా చికెన్లో? ఏ పక్కరా నువ్వు నువ్వు ఉండేది ఈ విధంగా?
చికెన్లో ఏమేస్తారు? టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, ఇంకేమేస్తారు?
ఎర్రగడ్డలు మా పక్క వాడరు అసలు, తెల్లగడ్డలు ఉంటల్లా అవి గడ్డల గడ్డల కోసి వేస్తాం చికెన్లో.
మీ సైడ్ అది తింటారా?
మీ సైడే కాదు, ఇప్పుడు అందరూ వాడుతున్నది అయ్యే ఆరోగ్యానికి మంచిదని గన్నేరుకాయలు, ఉల్లిపాయలు.
గన్నేరు ఉప్పు వేసుకుంటే సస్తారు నా మంద,
ఎవరు నీకు చెప్పిందే?
గుట్లు గుట్లుగా చేస్తారు, ఎలుకలు తెచ్చినట్టు చేస్తారు.
లేదు, ఇప్పుడు అంతా వాడుతున్నది గన్నేరుకాయలు
నాగరాజు గారు వేసుకోండి.
ఇయ్యే.
వాపరం స్వామి.
నిజంరా అంటుంటే ఎర్రగడ్డలు గిర్రగడ్డలు ఎవడు వాడట్లే, ఏడబెట్టినా గన్నేరు పప్పు అవి వేసి పిస్తా పప్పు అవి వేస్తున్నారు చికెన్లో.
ఎవరు నీకు చెప్పిందా? ఏ ఏ లంజ కొడుకు చెప్పు నీకు చెప్పు.
ఒరే ఏడబట్టినా వేస్తున్నారా అంటే
అదే నీకు ఏ లంజ కొడుకు చెప్పాడు చెప్పు.
ఇప్పుడు ఎవ ఎవరిని మర్డర్ చేయడానికి కత్తి ఎంకొని వచ్చావు నువ్వా?
చికెన్లో ఇది చిన్నప్పుడు మా తాతలు వాడుతున్న కత్తి, మేము ఇప్పుడు కూడా దీనే వాడుతున్నాం.
టమాటా కూడా తగ్గట్లా దాంతో కోస్తున్నావు నువ్వు ఎర్రగడ్డల.
కత్తి ఎంత పొ ఎంత పొదునుందో తెలుసా?
పీకైనా పీక తెగద్ది అదే,
మా తాతల కాలం లాంటి కత్తి ఇది.
పీకైనా తెగద్ది అదే. ఏదైతే కోసొద్దాం పీక కోసి వస్తాయి పీక చేయి కోసుకుంది చూడా, తెగుతున్నావా?
కోస్తే కోసుకుని వెళ్ళిపోద్ది. బలేవాడు కదా స్వామి నువ్వా? నువ్వు ఉండు ఆ స్వామి,
తీరా ఒకసారి కోస్తానా?
ఓ నువ్వు ఉండు ఆ స్వామి, బలేవాడు కదా నువ్వా?
అందరూ నువ్వు భయపడుతున్నావా? ప్రాణం ప్రాణం మీద అంత భయం అంటారు నీకా?
పిచ్చిన ఉన్నట్టున్నావు కదా నువ్వు వేడా.
అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? నీ అసలు నువ్వు ఎందుకు వచ్చావు?
సరే యాపాకు ఒక రోజు తెస్తా.
నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు వేడా?
మీరు చేసుకుంటే నేను దింగేస్తా. చికెన్ చేయమని నా నెత్తిని దింగేశారు, అందరి పాటు దింగేశారు. అదే అంటే గన్నేరు పప్పు వేస్తారంట. గన్నేరు పప్పు వేస్తే మడ్డ సస్తారు.
సరే ఇప్పుడు యాపకాయలు కూడా నాలుగు వేస్తా, టేస్ట్ వస్తాయి. ఉండి యాపకాయలు తెస్తా.
ఓ నువ్వు వండువా స్వామి, ఏం మనిషివా నువ్వా?
ఉండరా నాయన, భయంకరంగా ఉంటాయి టేస్టా.
నువ్వు వండువా నాయన, సస్తారు. అసలు నీ ప్రాబ్లం ఏందినా?
వసే ఉండు.
నువ్వు గమ్మున్నా స్వామి,
ఒరే బాగుంటుందిరా యాపాకు.
సస్తారు. గమ్మున్నా స్వామి,
అయ్యి బాబోయ్, సూపర్ గా ఉందండి. తమరు తాలూకా అండి?
కాదండి, ఏంజెలీనా జోలీ అని హాలీవుడ్ తాలూకా.
అందుకే ఆ లెవెల్లో ఉంది.
చేదు చచ్చిపోతారు నా మడ్లో.
ఎప్పుడు పడితే అప్పుడు వస్తాయి యాపకాయలా.
నువ్వు గమ్మున్నా స్వామి, గమ్మున్నా గమ్మున్నా.
ఒరే ఇటు పెట్టరా. ఒరే నువ్వే చూడు, టేస్ట్ కానీ రాకపోతే అప్పుడు అడుగు.
అసలు నువ్వు లే, నువ్వు గమ్మున మడ్లో మడ్లో కలిపేస్తావు నువ్వా? నువ్వు నీ సరే మీరు చేసుకుని నేను దింగేస్తాను.
సరే దాంట్లో వేస్తారా ఉండు చికెన్లో.
మడ్లో కలిపేస్తావు నువ్వు, చంపేస్తావు ఈరోజు. నువ్వు గమ్మున్నా స్వామి, ఆపు.
ఒరే భయంకరంగా వస్తుంది అంటుంటే.
ఓ నువ్వు ఉండు ఆ మడ్లో చంపారు తగ్గుతావు నువ్వా?
ఒరే ఎంత టేస్ట్ తెలుసు నీకు యాపాక?
టే టేస్ట్ లేదు ఏం లేదు, నువ్వు
ఉగాది
ఓ క్యూ పెరిగింది.
ఏయ్ వెనకెళ్ళ.
ఓహో, ఈజీగా క్యాచ్ చేసాడే.
పండుగ దేంతో వచ్చిందా?
చచ్చిపోతారు నా వ్యాపారం తింటే. ఉగాది ఉగాది పచ్చడి అంటే తినరు.
ఉగాది ఉగాది పండుగ దేంతో వచ్చిందా? వచ్చి నువ్వు ఉండు. ఒరే తీరా.
ఉగా ఆపురా మడ్లోదా
ఒరే భయంకరంగా వస్తుందిరా దీంట్లో రసం పోతే.
రసం అది అసలు ఉగాది పచ్చడి అంటే అసలు తినరు అది మడ్లో.
నువ్వు తీ నువ్వు తీ నువ్వు తీ ఏ ఉండిరా.
నువ్వు గమ్ముడు ఆ మడ్లో ఆ మడ్లో కలిపేస్తావా? మడ్లో కలిపేస్తావు నువ్వు, నేను తెంగేస్తా. ఇప్పుడు చేసుకుంటు మీరే యాపాకు కాదు గన్నేరు పప్పు వేసుకుని చేసుకుని తినండి, చచ్చిపోతారు రా మొండ.
ఏ సారీ
నేను వెళ్ళిపోతున్నా, మీరే చేసుకోండి చికెన్.
యాపాకు ఉంది. తమాష తెంగుతున్నావా?
మీరు మీరు చేసుకుని వెళ్ళిపోతా మడ్లో.
మళ్ళీ ఎందుకురా తాగిన ప్రతిసారి అన్నా నీకోసం ఏమైనా చేస్తా, అన్నా నీకోసం ఏమైనా చేస్తా అంటావు?
వచ్చేదే
అది అక్కడ ఉంది ఉన్నా
ఏ
ఎందుకని
తీ పట్టుకో.
దేనికి
నువ్వు ఓవరాక్షన్ మాటలు మాట్లాడొద్దనా?
ఇదా
దాంట్లో వేసేదానికి రా.
నువ్వు ఉండు వస్తా ఏంది నువ్వా?
ఒరే ఒరే ఏందదా?
దానేదో తినలేదు మడ్లో. అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఎడక మళ్ళీనా?
ఒరే ఏందదా?
నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు ఎడక?
బొప్పాకాయ రదా?
బొప్పగా అయితే బొప్పగా చికెన్ వేస్తారా?
ఏ ఉండు, తమాషా తెంగుతున్నావు అక్కడ నుంచా.
నువ్వు ఉండు వస్తా, మళ్ళీ ఎందుకు వచ్చి నువ్వు ఎడక మడ్లోదా?
సూపర్ టేస్ట్ వస్తుంది.
ఈరోజు నాశనం చేసేస్తున్నావు చికెన్.
ఆహా సూపర్ టేస్ట్ వస్తుంది, నువ్వేం మాట్లాడబాకు.
నువ్వు ఎందుకు వస్తావు దాన్ని నాశనం చేస్తున్నావు?
సూపర్ ఉంది కాయ కూడా సూపర్ టేస్ట్ వస్తుంది.
నువ్వు దాన్ని ఎందుకు కోస్తున్నావు ఇప్పుడు?
మాట్లాడి ఊరు చెప్పా ఆ మాట. నేను చేస్తాను, నీకు ఎందుకు లైన్ చేస్తా. చూడెట్టుందో ఇది కానీ దాంట్లో పడితే
నువ్వు ఎందుకు వస్తావు మట్లో కలిపేస్తావు చికెన్? నువ్వు గమ్ముండవు స్వామి,
మరి ఒక్కసారి దీని కలర్కి దాంట్లో పడితే ఎట్టుంటుందో ఆలోచించు.
నువ్వు గమ్ముండ వద్దు స్వామి, బాగుండదా?
నా నాలుగు పీసులు అయ్యి ఎర్రగడ్డలు వేసిల్లా దాని కాంబినేషన్ బొప్పాకాయ.
ఎర్రగడ్డేస్తే బొప్పాకైనా ఎవరైనా కూరలు వేసుకుంటారా మట్ల?
ఒరే నాయన కాంబినేషన్ ఇది బొప్పాకాయ
నువ్వు వద్దు సార్, నువ్వు ఎందుకు మట్లో కలిపేస్తా? అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి మళ్ళీనా?
కాదులే, పెట్టు అది పెట్టు వేస్తా.
నువ్వు వద్దు పోసా. నువ్వు ఏంది అది మళ్ళీ దెంకొచ్చినావా?
ఒరే సూపర్ టేస్ట్ ఇదే.
టేస్ట్ లేదు మట్లేదు, నువ్వు గమ్మును.
వసేన ఉండు
ఓ నువ్వు తీవా?
ఉండి సూపర్గా ఉంటుంది ఉండి సూపర్.
చికెన్లో దెంగేసిన మట్ట కూడా ఉండదు అసలు, అసలు బాగానే ఉండదు. దెంగేసిన వంట నేను దెంగేస్తాను, మీరే చేసుకుంటా. అసలు చికెన్ చికెన్ అసలు బాగుంటుంది, బొప్పకాయ దెంగేసి అసలు ఏముంటుంది, బాగుంటుంది.
ఒరే సూపర్గా ఉంటుందిరా.
నేను దెంగేస్తున్నా పోండి, చేసుకుని తినండి మీరే.
నువ్వు దెంగి నేను తినేస్తలే, సూపర్గా ఉంటుంది ఇది. వీడియో మీకు చికెన్ మీద బాగా నచ్చినట్టు ఉందని నేను అనుకుంటున్నాను. ఈ ఫ్రాంక్ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు. మరికొన్ని వీడియోస్ మన తరపు నుంచి వస్తూ ఉంటాయి అన్నమాట. సో అందరూ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you. Bye.